మనోజ్ అయితే తన షాప్కి కస్టమర్లు సరిగా రావడం లేదని, ఒకవేళ వచ్చిన ఒకళ్ళిద్దరిని కూడా సేల్స్ బాయ్స్ సరిగా పట్టించుకోవడం లేదని ఇక వాళ్ళ మీద చాలా చిరాకు పడతాడనమాట. షాప్లో కస్టమర్స్ ఉన్నా కానీ మీరు గేమ్స్ ఆడుకుంటున్నారు, ఇంత నిర్లక్ష్యంగా ఉంటే అమ్మకాలు ఎలా పెరుగుతాయి అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక ఆ తర్వాత వాళ్ళని చూసి ఈ డ్రెస్ సెన్స్ చూసి ఎవరు వస్తారు షాప్కి, సేల్స్ బాయ్స్ అంటే ప్రజెంటేషన్ ఉండాలి అని చెప్పేసి మీ అందరికీ నేను ఒక ఐరన్ బాక్స్ ఇస్తాను, మీరు డైలీ నీట్ డ్రెస్సింగ్తో కనిపించాలని చెప్పేసి ఇక ఫ్రీగా ఇస్తున్నట్లు చెప్పి తర్వాత నెల శాలరీ నుంచి కట్ చేస్తా అని చెప్పేసి చెప్పగానే ఇక ఆ బాయ్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇక ఈ సీన్ మొత్తం గమనించిన రోహిణి అయితే ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ అవసరమా మనోజ్, బిజినెస్ అంటే కస్టమర్ సర్వీస్, డ్రెస్ కాదని చెప్పేసి ఇక మనోజ్తో చెప్తుందనమాట. ఇంతలో షాప్కి అయితే విద్య అయితే వస్తుందన్నమాట. ఇక వచ్చి రాగానే మనోజ్తో జోకులు అయితే మొదలుపెట్టి సెటైర్లు అయితే వేస్తూ ఉంటుందన్నమాట. నీ ఫర్నిచర్లో నీ ఐడియాలు కూడా సాలిడ్గా ఉంటాయి కానీ కస్టమర్లు కాస్త తక్కువ అని చెప్పేసి సెటైర్లు వేస్తూ ఉండగానే ఇంకా ఆ మాటలు కొంచెం సీరియస్ అవుతాయి అన్నమాట ఇద్దరి మధ్య. ఇక ఇద్దరు అలా వాదించుకుంటూ ఉండగానే ఇక రోహిణి అయితే మనోజ్ నువ్వు వెళ్ళి డీలర్స్తో మాట్లాడరా అని చెప్పేసి మనోజ్ని అయితే బయటకు పంపిస్తానమాట. ఇక మనోజ్ వెళ్ళగానే విద్య అయితే రోహిణికి ఒక దేవుడి పటాన్ని గిఫ్ట్గా అయితే ఇస్తానమాట. రోజు దీన్ని పూజ చేస్తే ధనాకర్షణ వస్తుందని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక రోహిణి అయితే నవ్వుతూ పూజ చేయడం అంటే నాకు చాలా బద్ధకం, ఇంట్లో కూడా నేను అస్సలు చేయను, మీనా మాత్రమే చేస్తుందని చెప్పేసి చెప్పగానే ఇక వెంటనే విద్య అయితే పూలు తీసుకొని మీనా రమ్మంటే చాలు మీనా వచ్చి పూజ చేస్తుంది కదా అని చెప్పేసి చెప్పగానే ఇక రోహిణి అయితే వెంటనే మీనాకు ఫోన్ చేసి పూలు తీసుకుని రా షాప్కి అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక మీనా పూలు తీసుకొని వస్తూ ఉండగానే ఇక దారిలో మటన్ మాణిక్యం అయితే కనిపిస్తాడనమాట. ఇక మీనా అతన్ని పిలుస్తూ ఉండగానే ఇక అతనైతే తప్పించుకుంటాడు. కానీ మీనా మాత్రం ఇతను ఎందుకు తప్పించుకుంటున్నాడు, ఏదో ఉంది అని చెప్పేసి అతను వెంట పడుతూ ఉంటుంది అనమాట. ఇక మాణిక్యం అయితే బండి ఫాస్ట్గా పోనించి ఇంకా అలా తప్పించుకొని చివరికి రోహిణి వాళ్ళ షాప్కి అయితే వస్తాడనమాట. ఇక అతను చూడగానే రోహిణి విద్య ఇద్దరు అయితే ఒకసారిగా షాక్ అయిపోతారు. ఏమిటి ఇలా వస్తున్నావు, ఎందుకు ఇంత కంగారు పడుతున్నావు అని చెప్పేసి అడుగుతారనమాట. ఇక అతనైతే మీనా నన్ను చూసేసింది, నన్ను పట్టుకోవడానికి వస్తుంది, అందుకే దాక్కోవడానికి ఇక్కడికి వచ్చా అని చెప్పేసి చెప్తాడు. మీనా కూడా ఇక్కడికే వస్తుంది కదా, ఇప్పుడు మాణిక్యాన్ని చూస్తే నా బాగోతం మొత్తం బయటపడిపోతుంది అని చెప్పేసి ఇక రోహిణి అయితే కంగారు పడుతూ ఉండగానే ఇక ఇంతలో మీనా అయితే షాప్కి అయితే వస్తుందన్నమాట. ఇక వెంటనే విద్య అయితే మాణిక్యాన్ని ఎక్కడైనా దాచిపెట్టాలని చెప్పేసి అనుకుని చివరికి ఒక బీరువా అయితే తాళం ఓపెన్ చేసి అందులో పెట్టి ఇక తాళం వేస్తారనమాట మాణిక్యాన్ని. ఇక మీనా అయితే పూలు ఇచ్చి ఈరోజు మంచి రోజు, ఈ రోజే పూజ చేద్దామని చెప్పి చెప్తుంది అనమాట. ఇక రోహిణి కూడా ఒప్పుకుంటుంది. ఇక పూజ అయిపోయిన తర్వాత మీనా అయితే నేను వస్తున్నప్పుడు మీ మావయ్యని చూశానని చెప్పేసి చెప్పగానే ఇక వెంటనే రోహిణి అయితే ఏంటి మీనా, మా మావయ్య మలేషియాలో ఉన్నాడు, నువ్వు ఎవరినో చూసి కన్ఫ్యూజ్ అయ్యి ఉంటా అని చెప్పేసి తప్పించుకోవాలని చెప్పేసి ఉండగానే ఇక మీనా అయితే లేదు నేను చూశాను, అతన్ని నేను చూసింది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే రోహిణి అయితే ఆయన ఇప్పుడు దుబాయ్లో ఉన్నాడు అనుకుంటా అని చెప్పేసి టాపిక్ మారుస్తూ ఉంటుంది అనమాట. ఇంతలో బాలు అయితే తన ఫ్రెండే రాజేష్ని తీసుకుని ఆ షాప్కి అయితే వస్తాడు.
ఓ బీరువా కావాలని చెప్పేసి అనగానే ఇక మనోజ్ అయితే వాళ్ళిద్దరిని చూసి వెటకారంగా కొనడానికి వచ్చారా లేకపోతే ఏసీలో కూల్ అవుదామని వచ్చారా అని చెప్పేసి అనగానే ఇక రాజేష్ అయితే కొనడానికే వచ్చాం, ఏసీ కావాలంటే మా కార్లో కూడా ఉందని చెప్పేసి అనగానే దెబ్బకి మనోజ్ అయితే సైలెంట్ అయిపోతాడనమాట. ఏ బీరువా కావాలో సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి అంటాడు. ఇక రాజేష్ అయితే ఆ గ్రీన్ కలర్ బీరువా చూపిస్తూ ఇది కావాలి, ఇది బాగా నచ్చింది నాకు అని చెప్పేసి అంటాడనమాట. కానీ ఆ బీరువాలో మాణిక్యం అయితే దాక్కుని ఉంటాడనమాట. ఇక ఆ విషయం వెంటనే విద్య అయితే రోహిణికి అయితే సైలెంట్గా చెప్తూ ఉంటుంది. అది తీసుకుంటే అంతే మనం దొరికిపోతా అని చెప్పేసి అనగానే ఇక రోహిణి అయితే కంగారు పడుతూ ఆ బీరువా ఆల్రెడీ అమ్మేసాం, వేరే ఒకటి తీసుకోండి అని చెప్పేసి అనగానే ఇక రాజేష్ మాత్రం నాకు ఆ గ్రీన్ కలర్ బీరువానే కావాలని చెప్పేసి అంటాడనమాట. ఇక రోహిణి అయితే కంగారుగా ఆ తీసుకున్న వ్యక్తి ఎవరో కాదు విద్యని, ఇప్పటికీ పేమెంట్ కూడా ఇచ్చేసింది అని చెప్పేసి చెప్తుంది. ఇక బాలు అయితే ఏంటి ఇలాగంటావు, కస్టమర్ని ఎలా అవమానిస్తారని చెప్పేసి షాప్లో ఉన్న ఫర్నిచర్ అయితే కింద పడేస్తాడనమాట. నీ షాపు వద్దు నీ బీరువా వద్దు అని చెప్పేసి కోపంగా బయటకైతే వెళ్ళిపోతాడనమాట. ఇక మనోజ్ కూడా విసిగిపోయి రోహిణి దగ్గరికి అయితే వెళ్ళి నీ వల్ల ఒక సేల్ మిస్ అయిందని చెప్పేసి అంటాడు. ఇక రోహిణి కూడా కోపంగా నువ్వు వెళ్ళి డీలర్తో మాట్లాడి స్టాక్ తెప్పించు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. నీ వల్ల బిజినెస్ దెబ్బతింటుందని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే షాప్ నుంచి బయటకైతే వెళ్ళిపోతాడనమాట. ఇక అందరూ వెళ్ళిపోయాక విద్య అయితే తాళం తీసి బీరువా అయితే ఓపెన్ చేస్తాడనమాట. ఇక లోపల గాలి లేక ఇక మాణిక్యం అయితే ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటాడు. ఇంకొంతసేపటికి తేరుకున్న మటన్ కొట్టు మాణిక్యం అయితే కోపంతో నాకు రాజమౌళి సినిమాలో ఛాన్స్ ఇప్పిస్తానని చెప్పింది అబద్ధం కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. ఇక రోహిణి మాటలు అయితే ఇక తడబడుతూ ఉంటాయి. ఇక మాణిక్యం అయితే సీరియస్ అవుతూ
మీ ఊరికి వచ్చాక నాకు అన్నీ అర్థమయ్యాయి, మీరు ఏదో చిక్కుల్లో ఉన్నారు, అందుకే నేను మలేషియా మావయ్యగా నటించాను. కానీ ప్రతిసారి ఇలాగే తప్పించుకోవడం కరెక్ట్ కాదు, ఏదో ఒక రోజు తప్పకుండా దొరికిపోతా అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉంటాడనమాట. ఇక రోహిణి అయితే ప్లీజ్ ఈ విషయం ఎవరికి చెప్పొద్దని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంకా మాణిక్యం అయితే నేను అలాంటి వాడిని కాదు, భవిష్యత్తులో కూడా ఇలాంటి సమస్య మీకు ఏదైనా వస్తే నాకు చెప్పండి, నేను అండగా ఉంటాను చెప్పేసి ఇక రోహిణికి అయితే మాటిస్తాడనమాట. చివరగా ఒక్క మాట, కళాకారుని నమ్మకంతో ఇలా ఆడుకోవడం కరెక్ట్ కాదు, అవకాశం పేరుతో అబద్ధాలు చెప్పకండి, ఆ అబద్ధాల్లో మీరు బ్రతికేస్తారేమో కానీ మనలాంటి వాళ్ళు చేస్తారని చెప్పేసి ఎమోషనల్ అవుతాడనమాట. ఇక మీనా మాత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఇక మటన్ కొట్టు మాణిక్యం గురించి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. నన్ను చూసి ఎందుకు తప్పించుకున్నాడు, ఎందుకు పారిపోయాడు, మలేషియాలో ఉన్నాడు అని చెప్పేసి రోహిణి చెప్పింది, మరి రాజమండ్రిలో ఇప్పుడు ఎలా ఉన్నాడు అని చెప్పేసి తనలో తను ఆలోచించుకుంటూ ఉంటుందన్నమాట. ఇంతలో బాలు వచ్చి మీనాని పలకరిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. కానీ మీనా మాత్రం అస్సలు పలకదనమాట, కంగారుగా తన ఆలోచనలోనే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరుగుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మన ఛానల్ తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.